వల్లి ఇంటి బయట కూర్చొని పెద్ద గండం నుండి బయటపడ్డాను, లేదంటే ఏం జరిగేదో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రేమ నర్మదా వాళ్ళు వల్లి దగ్గరికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వల్లి అయితే ఏంటి మీ వీళ్ళు మళ్ళీ నా దగ్గరికి వస్తున్నారు, ఏమంటారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే అయిపోయిందేదో అయిపోయింది కదా, మళ్ళీ ఏంటి నాకు క్లాస్ పీకడానికి వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న నర్మదా అయితే నిన్ను ఎందుకు విడిచిపెట్టామో ఆ విషయం నీకు తెలుసా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నేను చనిపోతాను అని అన్నాను కదా, అందుకే వదిలేశారేమో నన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం నువ్వు చనిపోతే మాకేంటి, అయినా నువ్వు ఒకరిని చంపేదానివే తప్ప నువ్వు చనిపోతావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే నర్మదా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రేమ మాత్రం అవును నువ్వు ఒకరిని పీక్కు తినే మనిషివే తప్ప నువ్వు ఎప్పటికీ చనిపోవు, నీ బెదిరింపులు మాకు మా దగ్గర ఏమీ కాదులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం నిన్ను ఎందుకు విడిచిపెట్టాము అంటే నా కాపురాన్ని కూల్చేయవద్దు, నా కాపురం నేను సవ్యంగా చేసుకుంటాను అని చాలా బ్రతిమలాడావు కదా, అందుకే విడిచిపెట్టామే తప్ప లేదంటే నిన్ను ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గర దోషిలాగా నిలిపించి అందరికీ అందరి ముందు నీ గురించి చెప్పి ఉండే వాళ్ళమి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం ఇకనైనా టింగర్ వేషాలు వేయకుండా నీట్గా నీ కాపురాన్ని నువ్వు చేసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ సవ్యంగా ఉన్నావో సరే సరే, లేదంటే ఏం చేస్తామో మాకే తెలియదు అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే సరే సరే నేను ఇక నుండి సవ్యంగానే ఉంటాను, అన్నీ బాగానే చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నర్మదా మాత్రం మీ అమ్మ చెప్పిన మాటలు నమ్మేసి అవి ఇవి టింగర వేషాలు వేసావు అనుకో మర్యాదగా ఉండదు, ఈసారి ఏం చేస్తానో నాకే తెలియదు, బుద్ధి తెచ్చుకొని సవ్యంగా ఇక్కడే కూర్చొని నీట్గా ఉండు ఇంట్లో, లేదంటే నీ గురించి అందరికీ చెప్పేస్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వల్లి అయితే ఎవరికో చెట్టు దగ్గర కూర్చుంటే ఏదో జ్ఞానోదయం కలిగింది అంట అన్నారు కదా, అలాగే నాకు ఇప్పుడు ఈ పెంకుల మీద కూర్చొని నాకు కూడా జ్ఞానోదయం కలిగింది, నేను ఇక నుండి సవ్యంగా ఉంటాను, అన్నీ చూసుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది.